తేనె పట్టులో ఇలా లైవ్ లో ఈగలు ఉన్నప్పుడు తీసి తినున్నారో లేదో కామెంట్ చేయండి. హాయ్ అండి, మా ఇంటి పక్కన ఇటుక బెడ్డల్లో చిన్న తేనె ఉందని తెలియగానే నేనైతే వెళ్ళి తీసాను అనమాట. ఈ తేనె పట్టులో ఉన్న ఈగలైతే నా మొహన్న వాలిపోతుండే. చూడండి ఎన్ని ఈగలు ఉన్నాయో, చాలా వరకు ఎగిరిపోయాయి అనమాట నేను పట్టుకున్నప్పుడు. ఈ తేనె పట్టులో ఉన్న ఈగలన్నింటినీ చేత్తో అయితే తీసాను. చూడండి ఈగలంతా నా మొహన్న వాలిపోతున్నాయి తీస్తున్నప్పుడు. చూడండి తేనె పట్టు నుంచి తేనె అయితే ఎలా కారుతుందో.
చూడండి ఇప్పుడు లైవ్ తేనె అయితే నేను తినబోతున్నా. ఇలాగే తినేద్దాం. ఇటుక బెండలో అయితే కట్టి ఉంది ఇది. చాలా బాగుంది. ఎలా కరుతుందో చూసారా? ఇంకా నేనైతే తీయలేదు బయటకి, ఇలాగే ఉంది. మీకు తేనె చూపెడతాను చూడండి, ఇదిగోండి చూసారా, తేనె కనిపిస్తుంది, కారిపోతుంది అనమాట.